మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల అసలైన కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో గరికపాటి నరసింహారావు గారి వీడియో ఒకటి నేను చూడడం జరిగింది. విగ్రహారాధన అనేది పాపం కాదు, విగ్రహారాధన చాలా గొప్పది. హైందవ ధర్మంలో విగ్రహారాధన ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, విగ్రహం లేకుండా ఎవ్వరు కూడా దేవుణ్ణి ఆరాధించలేరు. అంతెందుకు ఇతర మతాల వాళ్ళు కూడా మరి విగ్రహారాధన తప్పు అంటారు, కానీ వారు ప్రార్థనా మందిరాలు ఎందుకు కడుతున్నారు, మరి ఆ సూచనలు లేకపోతే ఏవో ఒక జెండా ఇలాంటివి ఎందుకు పెడుతున్నారు, మరి అవి విగ్రహాలు కాదా అని చెప్పి ఆయన విగ్రహారాధన సపోర్ట్ చేసుకుంటూనే ఇతర మతాల్లో ఉన్న ప్రార్థనా మందిరాలు అనగా నాకు తెలిసి చర్చిలను గూర్చి అతను మాట్లాడాడని నేను అనుకుంటా ఉన్నాను. మరి యూట్యూబ్లో లేకపోతే ఫేస్బుక్లో కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు కొంతమంది కింద చర్చి బొమ్మ పెట్టి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం అనే చర్చి బొమ్మలు పెట్టి కూడా కొంతమంది షార్ట్లు చేసినవి చూశాను. అంటే ఆయన ఉద్దేశాన్ని వీళ్ళు ఎలా బయలుపరిచారంటే, ప్రార్థనా మందిరాలు కడుతున్నారు కదా అది విగ్రహం కాదా, మరి జెండాలు పెడుతున్నారు కదా అది విగ్రహం కాదా, బొమ్మలు పెడుతున్నారు కదా అది విగ్రహం కాదా అన్నట్లుగా ప్రశ్నిస్తూ విగ్రహారాధన తప్పు అంటూనే మీరు కూడా విగ్రహారాధన చేస్తున్నారు అన్నట్లుగా ఆయన చెప్పడం జరిగింది. ఒకసారి ఈ వీడియో చూడండి.
అది ఎందుకు కట్టావు చెప్పు, అది ఎందుకు కట్టావు చెప్పు. దానిలో ఉన్నాడు దేవుడు ఆకాశంలో, మరి నీకు మందిరం. విగ్రహారాధన నేను చేయట్లేదు అంటే ఇంతకంటే అబద్ధాలు కోరి ఇంకొకడు లేడు, అనుమానం ఎలా? ప్రార్థనా మందిరంలో ఏ రూపంలో నువ్వు కట్టినా విగ్రహారాధన చేస్తున్నట్టే లెక్క. అది ఎందుకు కట్టావు చెప్పు, అది ఎందుకు కట్టావు చెప్పు. గాలిలో ఉన్నాడు దేవుడు ఆకాశంలో, మరి నీకు మందిరం ఎందుకయ్యా? పని లేక మన ఏం లేదు, మనం చేసే విగ్రహారాధన వాడికి నచ్చదు. వాడి విగ్రహం దగ్గరికి వెళ్ళి మనం దండ పెట్టగా ఓహో అంటాడు, అక్కడ చప్పట్లు కొడతాడు. ఇది విగ్రహాల మధ్యలో భేదం. ఇక్కడ విగ్రహారాధన అంటే విగ్రహం అంటే దేవుడు గుళ్ళో బొమ్మైనా కట్టిన వాసి మందిరం ఏమవుతుందండి? అది విగ్రహం కాదేంటి? ఏదో సింబల్ పెట్టావు, జెండా పెట్టావు, ఫోటో పెట్టావు, అవన్నీ విగ్రహాలు మరి తీసేయి. అసలు ఏ స్ఫూర్తి లేకుండా, ఏ జ్ఞాపకం లేకుండా మనిషి ఆరాధన చెయ్యలేడు, అసాధ్యమైన విషయం అది. ఇది గమనించింది కాబట్టే వైదిక ధర్మంలో విగ్రహారాధన పెట్టారు హాయిగా. మీరు ఏ రూపంలోనైనా ఆరాధించుకోండి, కావాలంటే ఇంకా కొత్త దేవతను పుట్టించండి, మేము నమస్కారం చేస్తాం హాయిగా, అభ్యంతరమే లేదు. అందరూ దైవస్వరూపాలే. హిందూ ధర్మంలో ఇన్ని ఇంతమంది దేవతల్ని మనం ఒకే దేవుణ్ణి ఇన్ని రూపాల్లో ఎందుకు ఆరాధిస్తాము అంటే ఆ రూపాలన్నీ దేవుడైనప్పుడు ఈ రూపం మాత్రం దేవుడు కాదా అని భక్తుడు కూడా గ్రహించడానికి గ్రహించడానికి.
ఓకే, చాలా అద్భుతంగా ఈయన మాటలు ఉన్నట్లుగా కనబడుతున్నాయి. కానీ నాకు తెలిసి మరి ఈ గరికపాటి నరసింహారావు గారు పండితులే కానీ విగ్రహారాధన గురించి పూర్తి విషయాలు తెలియదేమో అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే విగ్రహారాధన తప్పు అని ఖండించేది కేవలం క్రైస్తవ్యం మాత్రమే కాదు, లేకపోతే ఇస్లాం మాత్రమే కాదు, లేక కొన్ని విగ్రహారాధన వద్దు అని చెప్పే మతాలు మాత్రమే కాకుండా హైందవ ధర్మంలో కూడా కొన్ని ఉపనిషత్తులు విగ్రహారాధన తప్పనే చెప్తున్నాయి. మరి అవి వీళ్ళు చదివారో, చదివినా వాటిని పక్కన పెట్టి వీళ్ళు దేన్ని నమ్మారో దాన్ని మాత్రమే బోధించుకుంటా ఉన్నారో మరి నాకైతే అర్థం కాలే. చాలామంది ఈ హైందవ ధర్మాన్ని పా పాటిస్తున్న వాళ్ళని ఇదే ప్రశ్న మనం అడిగితే, మరి విగ్రహారాధన చేయొచ్చని మీ గ్రంథాలు చెప్తూ విగ్రహారాధన చేయకూడదని మళ్ళీ మీ గ్రంథాలు ఎందుకు చెప్తున్నాయి అంటే, మాకు నచ్చిన దాన్ని మేము తీసుకుంటాం, మాకు నచ్చని దాన్ని మేము పక్కన పెట్టేస్తాం అంటారు. అదే తీరి మరి బైబిల్ విషయంలో ఎందుకు పాటించరో నాకు అర్థం కాలే. బైబిల్లో అయితే మరి అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, ఎందుకు ఉంది, ఇలాంటి వ్యతిరేక భావాలు బైబిల్లో ఎందుకు కనబడ్డాయి అని చెప్పి మనల్ని ప్రశ్నిస్తారు. కారణాన్ని బట్టి ఆ కాంటెస్ట్ ఉంటుంది తప్ప ఎక్కడ కూడా బైబిల్లో కాంట్రడిక్షన్స్ అనేవి ఉండవు. కానీ హైందవ గ్రంథాల్లో చూస్తే ఈ విగ్రహారాధన గురించి పూర్తి కాంట్రడిక్షన్ ఉంటుంది. కొన్ని గ్రంథాలు అయితే విగ్రహారాధన చేయొచ్చు అని సపోర్ట్ చేస్తాయి, కొన్ని గ్రంథాలు అయితే విగ్రహారాధన చేయకూడదు అని ఖచ్చితంగా ఖండితంగా ఆజ్ఞాపిస్తాయి. అంతేందుకు హైందవ ధర్మంలో మరి వీరిలాంటి పండితులు చాలామంది విగ్రహారాధన దూరంగా పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. విగ్రహారాధన తప్పు అని ఖచ్చితంగా ఖండించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మొట్టమొదటిగా విగ్రహారాధన ఎందుకు బైబిల్ ఖండిస్తుంది, ప్రార్థనా మందిరాలు ఎందుకు కడుతున్నారు అనే విషయాన్ని చెప్పిన తర్వాత హైందవ గ్రంథాల్లో విగ్రహారాధన వద్దు అని ఎక్కడెక్కడ చెప్పిందో దాని గురించి ఈ వీడియో ద్వారా మనం వివరించుకుందాం. ఈ గరికపాటి వారు చెప్పిన విషయాల్లో విగ్రహారాధనని మందిరాన్ని కలిపారు ఆయన. అసలు విగ్రహారాధన అంటే ఏంటో పూర్తిగా గరికపాటి వారికి తెలుసా లేదా అనే అనుమానం కూడా ఉంది. అసలు విగ్రహారాధన గురించి బైబిల్ ఏం చెప్తుంది, హైందవ గ్రంథాల్లో విగ్రహారాధన వద్దు అని చెప్పిన వచనాలను కూడా ఒక్కసారి గరికపాటి వారికి గుర్తు చేద్దాం. బైబిల్లో నిర్గమకాండం ఇరవై ఐదు అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడు అంటాడు, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను అంటాడు. అలాగే అది ఎలాగా నిర్మించాలో కూడా చెప్తాడు. నిర్గమకాండం ఇరవై ఐదు తొమ్మిదిలో, నేను నీకు కనుపరిచి విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను. అంటే ఇక్కడ నిర్గమకాండం ఇరవైవ అధ్యాయంలో ఆకాశమందు కానీ భూమి కింద నీళ్లయందు కానీ ఉండు దేని రూపమునైనను మీరు విగ్రహమునైనను చేసుకొనకూడదు, దానికి సాగిలపడకూడదు, దానికి మొరక్కకూడదు అని చెప్పాడు. ఏ రూపమునైనను మీరు చేసుకోకూడదు అని చెప్పాడు. అయితే ఇదే దేవుడు నిర్గమకాండం ఇరవై ఐదు అధ్యాయంలోకి వెళ్ళేటప్పటికి ఇస్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు నేను మీ మధ్యలో నివసించినట్లు నాకు ఒక పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను, నేను చూపించు విధముగా నేను ఏ రూపంలో చూపిస్తున్నానో ఆ రూపంలోనే మీరు కట్టాలని దేవుడు చెప్పాడు. దేవుడు విగ్రహం చేసుకోకూడదు, రూపం చేసుకుని దాన్ని పూజించకూడదు, దానికి సాగిలపడకూడదు అని చెప్పాడు. అలాగే ఆయన నివసించినట్లు ఒక పరిశుద్ధ స్థలమును ఆయన చూపించు విధముగా కట్టాలని చెప్పాడు. అయితే ఇక్కడ విగ్రహము వద్దు అని ఎందుకు చెప్పాడు, మందిరం కట్టాలి అని ఎందుకు చెప్పాడు అంటే, విగ్రహం అనేది దేవునికి ప్రతిరూపంగా, లేకపోతే దేవుడు ఈ ఇదిగో ఈ విగ్రహం దేవునికి ప్రతిరూపం అని పెట్టుకుని, లేకపోతే దాన్ని ఒక సూచనగా పెట్టుకోవడంలో తప్పేమి లేదు నా అభిప్రాయం ప్రకారంగా. ఇప్పుడు ఉదాహరణకి కొంతమంది ఛాయాచిత్రాలు మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి గరికపాటి వారి ఫోటో ఎక్కడైనా ఏ గోడ మీద అంటించారనుకోండి, పలానా చోటకి ఆయన ప్రవచనం చెప్పనాకు వస్తున్నాడని. ఇప్పుడు ఆ ఫోటో ఆయన కాదు, ఆ ఫోటో గోడ కంటిస్తే ఆయన రాలేదు అక్కడికి, ఇంకా ఆయన వస్తాడన్న ఒక సూచన మాత్రం చూపించారు. ఇప్పుడు ఈ ఫోటో కాదు నమస్కారం పెట్టవలసింది, ఈ ఫోటో కాదు దండ వేయవలసింది, ఈ ఫోటో కాదు మరి ఆహార పదార్థాలు ఇవన్నీ పెట్టవలసింది ఆయనకి. ఒకవేళ ఫోటోకి దండం పెట్టినా ఆ ఫోటో రిప్లై ఇవ్వలేదు, ఆ ఫోటోకి ఆహారం పెట్టినా ఆ ఫోటో తినలేదు, ఆ ఫోటోకి ఎంత గౌరవం చేసినా ఆ ఫోటో వర్షానికి తడిసిపోతుంది, ఆ పోస్టర్ ఊడిపోతుంది, కింద పడిపోతుంది, అందరూ తొక్కుకుంటా పోతారు. కానీ వీళ్ళు డైరెక్ట్గా గరికపాటి వారిని కలిసి అయ్యా నమస్కారం అన్నారనుకోండి, ఆయన ప్రతి నమస్కారం చేస్తాడు. అంటే మనం పెట్టిన నమస్కారానికి ఒక ఫలితం అంటూ ఉంటుంది, ప్రతిగా వారు మనకి ఇచ్చే గౌరవం ఆయన ఇస్తాడు. ఆయనకైనా ఆహారం పెట్టామనుకోండి, ఆయన తీసుకుంటాడు, మనకు ఆయన ఆశీస్సులు ఇస్తాడు. ఇలాగా డైరెక్ట్గా ఒక వ్యక్తిని కలుసుకునేది వేరు, ఛాయాచిత్రాన్ని చూసి జస్ట్ ఈయన అని గుర్తుగా పెట్టుకునేది వేరు. అలాగే దేవునికి గుర్తుగా పెట్టుకునే వస్తువులు గుర్తుగా పెట్టుకున్నంత వరకు అది విగ్రహారాధన కాదు. ఇది సరిగ్గా ఆలోచన చేసుకోండి. అలాగే మందిరం విషయానికి వస్తే, మందిరం అనేది అనేక మంది ప్రజలు అక్కడ కూడుకుని దేవుణ్ణి ఆరాధించడానికి మాత్రమే, అంతే తప్ప మందిరం కట్టుకుంటే విగ్రహారాధన అనడం నిజంగా ఆయన వెర్రితనం అని చెప్పాలి. నిజంగా ఒకవేళ ఇంత పాండిత్యం తెలిసిన వ్యక్తి కూడా అలా మాట్లాడాడు అంటే, ఒకవేళ తన మతాన్ని బలపరచుకోవడానికి, ఇతర మతాలను కించపరచడానికి ఆయన మాట్లాడే మాటలే తప్ప అందులో నిజాలు లేవు. దేవుడు ఎంతసేపు కూడా ఆత్మ కలిగి ఉన్నాడు. ఆత్మ అయి ఉన్న దేవుణ్ణి ఆత్మతోనే ఆరాధించాలని చెప్పాడు. ఎవరు కూడా ఏ సూచన లేకుండా, ఏ విగ్రహం లేకుండా ఆరాధించలేరు అని చెప్పేసి ఈయన చెప్పేశాడు వీడియోలో. ఎందుకు ఆరాధించలేరు? ఋషులు ఏ విగ్రహం పెట్టుకుని తపస్సులు చేశారు? ఋషులు తపస్సు చేస్తారు, కళ్ళు మూసుకుని సంవత్సరాలు సంవత్సరాల పాటు హిమాలయాల్లోకి వెళ్ళి తపస్సులు చేస్తారని చెప్పుకుంటారు. వాళ్ళు ముందు ఏ విగ్రహం ఉంటుంది? అంతా శూన్యమే కదా. ఆ శూన్యంలోనే వారు ఆత్మతోనే దైవ సాక్షాత్కారాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తారు. అంటే వీరి గ్రంథం ప్రకారంగా, వీరి మతంలో ఉన్న ఆచారాల ప్రకారంగా, వీరి మతంలో యోగులు, స్వాములు, తపస్సు చేసేవాళ్ళు చేసే ఆ ప్రక్రియని ఈయన విమర్శిస్తున్నాడు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం చెప్తాడంటే, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి అని రాశాడు. అంటే దేవుని మహిమను మనుషుల్లోకి మార్చకూడదు. ఎందుకంటే మనిషి క్షయమైపోయేవాడు, దేవుడు అక్షయుడు.
వస్తువు క్షయమైపోతుంది. ఈరోజు కొత్త వస్తువు తెచ్చామనుకోండి, ఈ వస్తువు కొన్నాళ్ళకి క్షయమైపోతుంది. చూడండి, పాత గుడుల్లో ఉన్న విగ్రహాలను తీసేసి కొత్త గుళ్ళు కట్టించి మళ్ళీ కొత్త విగ్రహం తెచ్చుకుంటారు. ఎందుకంటే అది పాతదైపోయింది, అది క్షయమైపోయింది. కానీ దేవుడు క్షయమైపోయేవాడా? ఆయన అక్షయుడకు దేవుని మహిమ, నాశనం కాని దేవుని మహిమ, ఎప్పటికీ కొత్తదనం ఆయనలో ఉంటుంది. అలాంటి దేవుని మహిమను పట్టుకొచ్చి వీళ్ళు ఎందులో పెడుతున్నారట? మనుషుల యొక్కయు, మనుషుని చూసి దేవుడు అంటున్నారు, ఈ మనిషి కొంతకాలం ఉంటాడు, తర్వాత చచ్చిపోతాడు. పక్షుల యొక్కయు, పక్షుల రూపాలు ఇచ్చాడు, కానీ పక్షులు కూడా కొంతకాలం ఉంటాయి, అవి కూడా చనిపోతాయి. చతుష్పాద జంతువుల యొక్కయు, అనేకమైన జంతువుల రూపాలను కూడా దేవుడికి ఆపాదించారు, అవి కూడా కొన్నాళ్ళు ఉంటాయి, చచ్చిపోతాయి. పురుగుల యొక్కయు, పురుగులను కూడా, నేలపాకే పురుగుల్ని, పాములను కూడా వీళ్ళు దేవుళ్ళుగా వర్ణించడం మొదలుపెట్టారు. ప్రతిమా స్వరూపముగా మార్చిరి అని చెప్పేసి అన్నాడు. అంటే ఇక్కడ దేవుడు ఏం ఫీల్ అవుతున్నాడంటే, ఒక మనిషిని పట్టుకుని నువ్వు పందివి అన్నారనుకోండి, మనిషి అవును నేను పందినే, పందిలో కూడా నేను ఉన్నానని ఒప్పుకుంటాడు? ఇటు ఒప్పుకోడు కదా. నువ్వు కుక్కవే అంటే మనిషి ఒప్పుకోడు. ఇక్కడ వీళ్ళు ఇంకో మాట మాట్లాడుతున్నారు ఏంటంటే, మేము అన్నిట్లో దేవుణ్ణి చూస్తాం, ఒకే దేవుడు అనేక మందిలో చూస్తాం, ఏ స్వరూపాన్ని చూసినా ఆ స్వరూపంలో దేవుణ్ణి చూస్తాం, ఆ అన్ని స్వరూపాల్లో ఉన్న దేవుడు ఇదిగో ఈ స్వరూపంలో కూడా ఉన్నాడు అంటారు. మరి హైందవ మతంలోనే ఒక కులానికి ఒక్కొక్క విలువ ఇచ్చారు. ఒక పెద్ద కులమని, తర్వాత రెండో కులమని, మూడో కులమని, నాలుగో కులం కాళ్లతో సమానమని, దాసులని, దరిద్రులని, శూద్రులని, మరి వాళ్ళు అంటుకోకూడదని, వాళ్ళు ముట్టుకోకూడదని, నీళ్లు పోసినా సరే ఇంత దూరాన్ని నుండి నీళ్లు పోయాలని. మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి అందరిలో దేవుణ్ణి చూసినప్పుడు శూద్రుల్లో దేవుడు ఉండడా? అందరిలో దేవుణ్ణి చూసినప్పుడు కడజాతి వాళ్ళు దేవుడు ఉండడా? కడజాతి వాడు ఈ రోజు కూడా మందిరంలోకి ఎందుకు రాకూడదు? మరి అక్కడ దేవుడు లేడా? దేవుణ్ణే మందిరానికి రావద్దు అంటున్నారా మీరు? దేవుణ్ణే మీ మందిరంలో అడుగు పెట్టొద్దు అంటున్నారా మీరు? మీరు చెప్పేది అబద్ధం. మిమ్మల్ని మీరు సమర్థించుకోవడానికి ఇలాంటి మాటలు చెప్తున్నారు. కానీ నిజానికి చెప్పాలంటే సనాతన ధర్మంలో కానీ మీ హైందవ ధర్మంలో కానీ సమానత్వం అనేది లేదు. అన్ని చోట్ల దేవుణ్ణి మీరు చూడరు, అన్నిట్లో మీరు దేవుణ్ణి చూడరు. దానికి ఎన్నో వేల సాక్ష్యాలు మన భారతదేశంలో ఉన్నాయి. మరి మేము అన్నిట్లో దేవుణ్ణి చూస్తాం, అన్ని రూపాల్లో దేవుణ్ణి చూస్తాం అనేది అబద్ధం కదా. ఒకవేళ అన్ని రూపాల్లో మీరు దేవుణ్ణి చూస్తే, అన్నిట్లో మీరు దేవుణ్ణి చూస్తే, శూద్రుల్లో కూడా దేవుణ్ణి చూడండి. శూద్రులు కూడా మీరు బ్రాహ్మణులుగా మార్చండి. ఏ కులం లేకుండా అందరూ సమానమే, ఇక కులాలు లేవు మన ధర్మంలో అని ఒక ప్రకటన మీ పండితులందరూ కలిపి ఒక ప్రకటన చేయండి. వాళ్ళు మేము సమానమే, వాళ్ళు వాళ్ళు తక్కువ మేము ఎక్కువ కాదు, మేమందరం సమానమే అని అందరూ కలిసి ఏకగ్రీవంగా మీ పండితులందరూ ఒక ప్రకటన చేయండి. భారతదేశంలో కులం లేదు, అందరూ ఒకటే, అందరూ దేవుని స్వరూపాలే అని చెప్పగలరా?
అలా చెప్పిన రోజుని చెప్పాలి మేము అన్నింటిలో దేవుణ్ణి చూస్తామని. నిజంగా చెప్పాలంటే మీరు అందరిలో దేవుణ్ణి చూడలేరు. ఎందుకంటే అలా చూస్తే మీ ధర్మమే ఒప్పుకోదు. అలా చూస్తే కనుక మీ మతమే మిమ్మల్ని దూరంగా పెడుతుంది. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడి ప్రజలను మోసం చేయాలని చూడకండి. మీరు అన్నింటిలో దేవుణ్ణి అయితే చూడలేరు. మందిరానికి విగ్రహానికి అసలు సంబంధం లేదు. మందిరం అనేది జనులు కూడుకోవడానికి మాత్రమే తప్ప మందిరానికి ఎవడో పూజలు చేయడు, మందిరానికి ఎవడో ప్రార్థనలు చేయడు, మందిరానికి ఎవడో నమస్కారాలు పెట్టడు. దేవునికి మాత్రమే ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తారు. కాబట్టి మందిరం వేరు, విగ్రహం వేరు. విగ్రహాన్ని వద్దన్నాడు, మందిరం కట్టుకోమని దేవుడు చెప్పాడు. అలాగే ఇప్పుడు ఇన్ని చెప్తున్న మీరు మీ హైందవ గ్రంథాల్లోనే విగ్రహారాధన చెయ్యొద్దు అన్న పాయింట్లు ఉన్నాయి. మరి దీనికి మీరేం సమాధానం చెప్తారు? అసలు విగ్రహారాధన తప్పు, అలా చేయకూడదు అని చెప్పే పాయింట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ధర్మనోపనిషత్తు నాలుగవ ఖండం ఐదవ మంత్రం అని చెప్పేసి ఇక్కడ కనబడతా ఉంది. ఇందులో ఏం చెప్తాడు? బాహ్యంగా ఉన్న తీర్థాల కన్నా అంతరంలో ఉండే తీర్థాలు చాలా గొప్పవి. ఆత్మతీర్థమే మహాతీర్థం. బాహ్యంగా ఉండే స్వరూపాల కంట అంతరంగములో ఉన్న తీర్థాలే గొప్పవి అంటున్నాడు. అంటే బయట ఉన్న వాటికంటే లోపల ఉన్నవి గొప్పవి అంటున్నాడు ఈ శ్లోకంలో. తర్వాత ఇంకా మంచి మంచి విషయాలు చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడు? సన్యాసి అయిన వాడు శిలామయాలు, లోహమయాలు, మణిమయాలు, మృతి మట్టిక మయాలు అయిన దేవతా విగ్రహాలను పూజించకూడదు. ఎందుకంటే అది వారికి తిరిగి పునర్జన్మని కలిగిస్తుంది. గనుక మోక్షం కోరుకునే యతి తన హృదయంలో ఉన్న పరమాత్మనే ఆరాధించాలి కానీ బాహ్య పూజ చేయకూడదు. మైత్రియోపనిషత్తు రెండు ఇరవై ఏడు. ఇది మీ గ్రంథంలోదే, బైబిల్లోది కాదు. ఇది ఇక్కడ ఏం చెప్తున్నాడు? శిలామయాలు, లోహమయాలు, మణిమయాలు, మట్టి ఇలాంటివి ఏట్లతో చేసిన దేవతా విగ్రహాలను పూజించకూడదు. డైరెక్ట్గా ఉంది అక్కడ, దేవతా విగ్రహాలను పూజించకూడదు. ఎందుకంటే అది వారికి పునర్జన్మను కలిగిస్తుంది కనుక. పునర్జన్మ మళ్ళీ మళ్ళీ ఈ విగ్రహారాధన చేసేవాళ్ళు మళ్ళీ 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 జన్మలు ఎత్తుతారంట. అంటే మళ్ళీ జన్మ ఎందుకు ఎత్తుతారు? ఈ పూర్వజన్మలో ఉన్న పాపం భరించడానికే ఇంకో జన్మ, పునర్జన్మ అనేది వస్తుందని కొంతమంది పండితులు చెప్తారు. అంటే దాని ప్రకారంగా ఈ విగ్రహారాధన తప్పు, పాపం అని కూడా ఈ రిఫరెన్స్లు చెప్తుంది. మళ్ళీ ఇప్పుడు చేసిన పాపానికి ఇంకో జన్మ ఎత్తుతాడట, మోక్షం చేరడట. మోక్షం చేరేవాడు బాహ్య పూజ చేయకూడదు. మోక్షం చేరేవాడు పరమాత్మనే ఆరాధించాలి, తన హృదయములో ఉన్న పరమాత్మనే ఆరాధించాలి కానీ బాహ్య పూజ చేయకూడదు అన్నాడు. బైబిల్ అదే చెప్తుంది. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని చెప్పింది. ఈ గ్రంథంలో ఈ ఉపనిషత్తు కూడా బైబిల్నే సపోర్ట్ చేసింది తప్ప మీ గ్రంథాల్ని మీరు చెప్పే బోధల్ని సపోర్ట్ చేయలేదు. ఇక్కడ శ్లోకం కూడా ఉంది, కావాలంటే మీరు చదువుకోవచ్చు.
సాక్షాత్ పరమేశ్వరుడే శరీరం లోపల ఉండగా మూర్ఖుడైన వాడు ఆయన్ని గుర్తించగా తీర్థాలు జపాలు దానాలు చూడాలని తప్పిస్తాడు. లోపల నన్ను వదిలిపెట్టి బయట ఉన్న శివుణ్ణి ఎవరు సేవిస్తారో వాడు అరచేతిలో ఉన్న అన్నం ముద్దను వదిలి మోచేతిని నాకినట్లే. నిజమైన యోగులు నిత్యం తమలో ఉన్న శివుణ్ణే ఉపాసిస్తూ ఉంటారు కానీ బయట ఉన్న శివ ప్రతిమను కాదు. అసలు ప్రతిమలనేవే విగ్రహాలు మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డాయి. విగ్రహాలు అనేవి మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డాయి. మేం చెప్పడం కాదు, మీ గ్రంథం చెప్తుంది. విగ్రహం ఆరాధన చేసేవాడు మూర్ఖుడు అని చెప్తుంది ఇక్కడ ఈ రెఫరెన్స్లో. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు గరికపాటి వారు? దీని గురించి కూడా కొంచెం ఆలోచన చేయాలి. వారికి తెలియక కాదు, ఈ రెఫరెన్స్లన్నీ ఆయన చదివే ఉంటారు, ఆ గ్రంథాలన్నీ ఆయన పరిశోధన చేసే ఉంటారు. కానీ ఏదో ఒక కోణంలోంచి ప్రజల్ని ఆ తన వైపుకు తిప్పుకోవాలి, తన ధర్మాన్ని ఏదో కాపాడుకోవాలని తపనతో అసలు తన గ్రంథంలో ఉన్న రిఫరెన్స్లనే పక్కన పెట్టి మాట్లాడేయడం ఎంతవరకు కరెక్ట్? రాళ్లతోనూ లోహములతోనూ మణులతోనూ మట్టితోనూ చేయబడిన విగ్రహములను గాక తన హృదయం అందలి పరమాత్మనే పూజించవలను, మోక్షం చేరగోరువాడు బాహ్యమైన పూజలు విడిచిపెట్టవలను. ఇక్కడ శ్లోకం కూడా కనబడుతుంది మీకు డైరెక్ట్గా స్పష్టంగా. ఇక్కడ ఇన్ని వచనాలు ఇన్ని రిఫరెన్స్లు మీకు చూపిస్తున్నా కూడా బైబిల్ మీద పడి లేకపోతే ఇతర మతాల మీద పడి వారు ప్రార్థనా మందిరాలు ఎందుకు పెడతారు? విగ్రహారాధన గొప్పది. విగ్రహారాధన గొప్పదైతే మీ గ్రంథాలు ఎందుకు ఇలా చెప్పినాయి? దానికి సమాధానం చెప్పు కదా అప్పుడు విగ్రహారాధన ఎలా గొప్పదో. లేకపోతే విగ్రహారాధన చెయ్యరు పలానోళ్ళు, వాళ్ళు ప్రార్థనా మందిరాలు కడతారు అని మాట్లాడేది ఎప్పుడు చెప్పాలి? ఈ రిఫరెన్స్లు ఎందుకు చెప్పినాయో మాట్లాడిన తర్వాత, విగ్రహారాధనలో ఉన్న మీ గ్రంథంలో ఉన్న ప్రతి రెఫరెన్స్కి మీరు సమాధానం ఇచ్చిన తర్వాత అప్పుడు ఇతర మతాల గురించి మాట్లాడాలి, ఇతర ప్రార్థనా మందిరాల గురించి మాట్లాడాలి. కానీ విగ్రహారాధన తప్పు అంటారు, మరి ప్రార్థనా మందిరాలు ఎందుకు కడతాడు, జెండా ఎందుకు పెడతాడు, స్వరూపాలు ఎందుకు పెడతాడు అని చెప్పేసి స్వరూపాలు పెడతారు, జెండా పెడతారు, లేకపోతే సిలువు పెడతారు, మందిరం కడతారు. మందిరం అనేది అందరూ కూడుకోవడానికి, మందిరానికి పూజ చేయడానికి కాదు. జెండా అనేది ఇది ఇక్కడ ఒక మందిరం ఉంది అని తెలియడానికి, దానికి పూజ చేయడానికి కాదు. ఒకవేళ సిలువ పెట్టారంటే ఇది ఫలానా దేవుని యొక్క స్థలం, ఆయన మందిరం, ఇక్కడ వచ్చి మనం ప్రార్థన చేసుకోవచ్చు, ఆత్మతో ఆరాధన చేయొచ్చు అన్న గుర్తు కోసం మాత్రమే. దానికి ఎవడు పూజలు చేయడు, చేస్తే అది తప్పు. ఒకవేళ క్రైస్తవ్యంలోనే ఎవరైనా ఆ సిలువకు పూజ చేశారనుకోండి, యేసుప్రభు బొమ్మకు పూజ చేశారనుకోండి, అదే దేవుడు అన్నట్లుగా దానికి సాగిలపడ్డాడు అది తప్పు. మేము ఎప్పటి నుంచో ఖండిస్తున్నాం. విగ్రహం అనేది లేకపోతే ఒక బొమ్మ అనేది ఒక సూచనగా, లేకపోతే ఇది మందిరం అని ఒక సూచనగా పెట్టుకోవడానికి అంతవరకు ఏ ప్రాబ్లం లేదు. మీ ఫోటో పట్టుకెళ్ళి గోడ కంటించారంటే మీరు వస్తున్నారన్న దానికి సూచన అంతే, అది అంతే తప్ప ఆ ఫోటోలో మీరు లేరు. అలాగే నా ఫోటో ఎవరైనా పెట్టుకున్నారు అంటే నా సూచన అంతే, అది నేను అక్కడ లేను, నేను ఇక్కడే ఉన్నాను. అలాగే దేవుడు కూడా ఆత్మలో ఉన్నాడు.
విగ్రహంలో కొలువై లేడు, విగ్రహంలోనే దేవుడు ఉన్నాడు, విగ్రహమే దేవుడు అని అనుకోవడం పొరపాటు. ఆయన సర్వాంతర్యామి, మరి ముఖ్యంగా ఆయన మనలో ఉన్నవాడు, మనతో ఉన్నవాడు అని మాట గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీరు దేవుడు సర్వాంతర్యామని ఒప్పుకుంటున్నావు కదా, మరి ఆ విగ్రహంలో మాత్రం ఎందుకు ఉండడు అని అడుగుతారేమో. ఇప్పుడు దేవుడు సర్వాంతర్యామి అయినప్పుడు ఆ విగ్రహం ఒక్క దాంట్లోనే ఉంటాడని కాదు, మొత్తం అంతటా ఉన్నాడని. అప్పుడు మీ ఇంటి దగ్గర నుంచి నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసి గుడికి వెళ్ళి విగ్రహం దగ్గరికి వెళ్ళి పువ్వులు పెట్టక్కల. ఆయన సర్వాంతర్యామి కాబట్టి మీ ఇంటి దగ్గరే ఉన్నాడు, మీ ఇంట్లోనే ఉన్నాడు, ఏ వస్తువుకు పెట్టేసినా ఆయనకి పెట్టేసినట్టే. కానీ మనం నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాన్ని చూసి చూస్తే పాపం పోతుంది అని అనుకోవడం ఏంటి? అక్కడ కొలువు చేసావు, మొత్తానికి అక్కడ నియమం చేసేసావు. సర్వాంతర్యామి అని ఒప్పుకుంటున్న నువ్వు సర్వాంతర్యామైన దేవుణ్ణి ఒక స్థలానికి నీ పరిమితం చేసేసావు. అంటే సర్వాంతర్యామన్న దేవుని మహిమను తగ్గించేసావు అని చెప్పాలి. ఆయన సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్నవాడు. అందుకే కళ్ళు మూసుకున్న క్షణంలో మన ముందు ఆయన ఉంటాడు ఖచ్చితంగా. ఆత్మతో మనం ఆయన ఆరాధన చేయొచ్చు. అలా చేసేదే నిజమైన ఆరాధనని బైబిలు చెప్తుంది, హైందవ గ్రంథాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి గరికపాటి వారు కొంచెం ఆలోచన చేయండి. మీరు చెప్పే మాటల్లో ఉన్నవన్నీ కూడా మీ గ్రంథం ప్రకారంగా కూడా తప్పే.